నెల్లూరు జిల్లాలో సంచలనం రేపిన మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అరెస్టు. అయితే టీడీపీ శ్రేణులు కూడా అందరిని వెళ్ళిపోమని చెప్పడం కూడా జరిగింది. తెల్లవారుజామున రెండున్నరప్పుడు కూడా మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అరెస్ట్ చేశారు. ఏదైతే ఒక అక్రమాలు జరిగినప్పుడు ఈ అక్రమాలు జరిగిన వాటి మీద అధికారులు స్పందించాల్సి పోయి ఈ అక్రమాలని బయటకు తీసిన వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం మీద ఈరోజు గూడూరు మాజీ ఎమ్మెల్యే పాశం సునీల్ అన్న కూడా. ఏంటి సార్, నిన్న మీరు అక్కడికి వచ్చి చూశారు, ఈరోజు జరిగిన పరిస్థితి ఏంటంటే?
అందరికీ నమస్కారం. కేజీఎఫ్ త్రీ సినిమాని మైపేర్మిస్తున్నాయి ఆ యొక్క తెల్లరాయి తెల్ల బంగారు గనులు. అనుకుంటున్నారు కేజీఎఫ్ త్రీ అయిపోయిందని, ఏం కాలేదు, ఇంకా సుఖాంతం కాలేదు, ఇంటర్వెల్ మాత్రమే. కేజీఎఫ్ త్రీ చిత్రానికి ఇది ఇంటర్వెల్ మాత్రమే. ఇంటర్వెల్ తర్వాత చాలా పెద్ద ఘట్టాలు ఉన్నాయి, అవన్నీ కూడా మా నాయకులు ఖచ్చితంగా పగుబందీగా ప్లాన్ చేస్తాం. అయితే ఒక అన్యాయం ఏంటంటే, ఇన్ని రోజులు పోలీసు వాళ్ళు ఒక్కరు కూడా ఆ పక్క కనుచూపుల మేర కూడా రాకుండా, నిన్న ఎవరి డైరెక్షన్ తెలియదు కానీ ఒక ఎనభై మంది పాపం హిజ్రాల్ని తీసుకొచ్చి వాళ్ళకి ఏం చెప్పారో తెలియదు పాపం వాళ్ళకి, వాళ్ళు తీసుకొని వచ్చి అక్కడేదో గలబా చేయాలని ప్రయత్నించిన విషయాన్ని కూడా ఒకసారి ఆలోచిద్దాం. వచ్చినటువంటి పాపం హిజ్రాలు వాళ్ళకి మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వచ్చి మా నాయకుడు చంద్రమోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి, అయ్యా మాకు మీరని తెలియదయా, మాకు వేరే విధంగా చెప్పి తీసుకొచ్చారని చెప్పి మళ్ళీ అందరూ కూడా వెళ్ళిపోవడం. వెళ్తుంటే వాళ్ళ అకౌంట్ ఫోన్లు చేసి మీరు కాన అక్కడ రచ్చ అయిపోతే మీ బస్సు కాల్ చేస్తాం అన్నటువంటి మాటలు మాట్లాడిన తర్వాత వాళ్లే పాపం అయ్యా మాకు బస్సు ఏర్పాటు చేయడం అని చెప్పి మా వాళ్ళతో మాట్లాడడం ఇది చాలా అన్యాయం. అలాగే పోలీసు వాళ్ళు వెనకుండి వాళ్ళని ముందు పంపించి చప్పట్లు కొట్టమని చెప్పి చెప్పడం అనేది చాలా అసహ్యమైనటువంటి చర్య అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎప్పుడు కూడా రాజకీయాల్లో ఇంత అసహ్యంగా ప్రవర్తించాల్సిన అవసరం ఎవరికి లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఏదైనప్పటికీ ఈరోజు ఈ యొక్క నెల్లూరు జిల్లాలో ఎస్పెషలీ పొదలకూరు, గూడూరు, సైదాపురంలో ఈ యొక్క క్వార్జీ విపరీతమైనటువంటి అక్రమాలు జరుగుతున్నాయి. ఖచ్చితంగా పెద్దలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, మా జిల్లా నాయకులు మా రవిచంద్ర గారు అందరం కూడా వెళ్ళి బాబు గారి దృష్టికి తీసుకెళ్ళి ఒకసారి వాటిని పరిశీలించమని చెప్పి బాబు గారి దృష్టికి తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం. ఒకటి తెలియజేస్తున్నాం, ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులకు అయ్యా ఇది ఇంటర్వెల్ మాత్రమేను, క్లైమాక్స్లో చాలా ఇబ్బందులు పడతారు మీరు, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీరు ఊచలు లెక్క పెట్టడం ఖాయమని చెప్పి తెలియజేసి ఇంకైనా సరే ఈ అక్రమాలు ఆపమని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నా. మీరు దొంగతనంగా ఆడొచ్చి పోలీసు హామీ ఇచ్చారు, మేము మీ దీక్షకి మీ సత్యాగ్రహకి మేము మద్దతుకుంటాము, దయచేసి మీ క్యాడర్నంతా పంపు చేసేయండి అని చెప్పి మా మా నాయకుడు చంద్రమోహన్ రెడ్డి గారికి నచ్చజెప్పి చంద్రమోహన్ రెడ్డి గారు ఒప్పుకున్న తర్వాత తెల్లవారుజామున రెండు గంటల మూడు సమయంలో మీరు ఎత్తుకెళ్ళిపోవడం అనేది అన్యాయం విషయం. మూడు వందల మంది పోలీసులు మీరు వచ్చి చంద్రమోహన్ రెడ్డి గారు ఎందుకు వెళ్ళారు? అయినప్పటికీ మా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్త ఎక్కడ కూడా తగ్గకుండా వచ్చిన రౌడీలని తరిమి తరిమి కొట్టేదానికి కూడా సిద్ధమైనటువంటి సందర్భాలు కూడా మీకు గుర్తు చేస్తున్నా. తెలుగుదేశం పార్టీ అనేది అంత తేలికమైనటువంటి పార్టీ కాదు. తెలుగుదేశం పార్టీ నాయకులను కానీ కార్యకర్తల జోలికి వస్తే మాత్రం ఒప్పుకునే సమస్య లేదు. ప్రకృతి సంపదని మీరు ఈ విధంగా దోచుకుంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా మీరైతే జైలుకు పోవడం ఖాయం అని చెప్పి నేను తెలియజేస్తున్నా.
సార్, నిన్న ఏదైతే టీడీపీ నేతలు కూడా అందరూ కూడా జాయింట్ కలెక్టర్ని కలిసి జాయింట్ ఏదైతే జేడీ ద్వారా హామీ కూడా తీసుకున్నారు. మేము హామీ తీసుకొని మేము సాయంత్రం లోపు అక్కడ ఉన్న వాటిని మొత్తం కేసు నమోదు చేసి ఇది ఇల్లీగల్ కానీ లీగల్ కాదని కూడా అధికారులు కూడా చెప్పారు. సాయంత్రం లోపు మేము ఏదైతే చర్యలు తీసుకుంటామని చెప్పిన అధికారులు సాయంత్రానికి సోమిరెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది. కానీ నాలుగు గత నాలుగు రోజులు కూడా ఏ ఒక్క పోలీసులు కూడా దీక్షా శిబిరానికి రాలేదు. కానీ ఒకేసారి ఇట్లా ఇజ్రాయల్ అయితే కానీ పోలీసులు అయితే కానీ ఒకేసారి దీక్షా శిబిరానికి రావడం జరిగింది. ఏంటంటే ఏంటారు దీని వెనక ఏముందంటారు?
ఇప్పుడు పాపం హిజ్రాలు వాళ్ళకి తెలియకుండా వచ్చారు, వాళ్ళ గురించి పాపం మనం మాట్లాడడం కూడా మంచి పద్ధతి అయితే కాదు. కానీ దాని వెనకాల రౌడీ మూక, రౌడీ గ్యాంగ్, ఎవరు రౌడీ షీటర్స్ అందరూ కూడా వచ్చారు. అంటే దీని ప్రకారం ఈ యొక్క రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఏ విధంగా ఉందో చూడండి. రౌడీ షీటర్ మొత్తం ఇప్పుడు చేస్తున్న పని కూడా అంత రౌడీ షీటర్సే. వాళ్ళని దగ్గర పెట్టుకొని ఈ యొక్క తెల్ల బంగారు వ్యాపారాన్ని వీళ్ళు చేస్తున్న విషయాన్ని తెలియజేస్తున్నాం. అట్లాగే అధికారులు అధికారులు కూడా ఏం చేయలేకపోతున్నారు. ఎవరు మన ముందు చెప్తున్నారు కానీ తర్వాత ఇంప్లిమెంట్ కావట్లే. ఎందువల్లంటే మనకు హామీ ఇచ్చిన తర్వాత మళ్ళీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం అనేది చాలా దారుణ పరిస్థితి. అధికారులు తెలియజేస్తున్నారు, కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, మిగిలిన కింద రెవెన్యూ డివిజన్ పోలీస్ అధికారులకి, అలాగే మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలియజేస్తున్నాయా, ఇక మహా అంటే రెండు మూడు నెలలైనా గవర్నమెంట్, మీరు ఎందుకు లాస్ట్ ఇరుక్కుంటారు? దయచేసి ఇప్పటికైనా సరే నిజాయితీగా రూల్స్ ఉన్నట్టు చేస్తే మీకు కూడా మంచిదని చెప్పి నేను తెలియజేస్తూ, వాళ్ళ మాటలని మీరు కానీ ఇరుక్కుంటే రేపు మీరు ముద్దాయిలు అవుతారు, రాజకీయ నాయకులు ఏం కాదు, రేపు అధికారులు ముద్దాయి అవుతారని తెలియజేస్తూ ఇప్పటికైనా సరే ఆ యొక్క గోల్డ్, తెల్ల గోల్డ్ మైన్ని కేజీఎఫ్ త్రీని సుఖాంతం మేం చేస్తాం, మీకేం ఇబ్బంది లేదు, మీరు కూడా మాకు అయ్యా చరిత్రలో మాకు తెలిసినప్పుడు నుండి ముప్పై ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాలు చేస్తున్నాం మేము. ఇటువంటి వ్యవస్థ ఎక్కడా లేదు. పోలీసు వాళ్ళపై నమ్మకాలు పోతున్నాయి. అంటే మాట చెప్పి మీ హామీతో మా నాయకుడు ఐదు మందిని పెట్టుకొని ఆడ దీక్ష చేస్తుంటే మీరు అర్ధరాత్రి రెండు గంటలకు వచ్చి మా నాయకుడిని బలవంతంగా ఎత్తుకుని ఇంటికి తరలించడం అనేది ఎంతవరకు సమంజసం? అంటే ఈ యొక్క రాష్ట్రంలో ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో అంబేద్కర్ గారి రాజ్యాంగం జరగట్లేదు, మొత్తం రాజారెడ్డి రాజ్యాంగం జరుగుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కూడా గత రెండు రోజులు కూడా పాశం సునీల్ గారు కూడా మద్దతు తెలిపి రెండు రోజులు కూడా దీక్ష శిబిరంలో కూడా పాశం సునీల్ గారు కూర్చోవడం జరిగింది. స్పందన కార్యక్రమంలో అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. స్పందన దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత కూడా అధికారులు కూడా ఒకటే చెప్పారు, మేము సాయంత్రం లోపు చర్యలు తీసుకుంటామని చెప్పారు అని చెప్తున్నారు. కానీ ఏదైతే చర్యలు తీసుకోకుండా ఏదైతే అవినీతి అక్రమాలను వెలుగు తీసిన వాళ్ళని అర్ధరాత్రి అర్ధరాత్రి పోయి అరెస్ట్ చేయటం ఇది దారుణమని అంటున్నారు. ఏదైనా పోలీసులు కానీ రెవెన్యూ అధికారులు కూడా రానున్న రోజుల్లో కూడా తగిన మూల్యం చెల్లించుకోవాలని అంటున్నారు. NLR live.